కృష్ణానది మీద తెలంగాణ ప్రభుత్వం నిర్మిస్తున్నటువంటి పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకం కానీ, కృష్ణానది మీద ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నిర్మించ తలపెట్టిన రాయలసీమ ఎత్తిపోతల పథకం కానీ, ఈ రెండు కూడా అక్రమ ప్రాజెక్టు. అది అక్రమ ప్రాజెక్టే, ఇది అక్రమ ప్రాజెక్టే. రెండు వేల పద్నాలుగు విభజన చట్టం ప్రకారం సెక్షన్ ఎనభై నాలుగు, సెక్షన్ ఎనభై ఐదు ప్రకారం అటు తెలంగాణలో కానీ ఆంధ్రప్రదేశ్లో కానీ కృష్ణానది మీద కొత్త ప్రాజెక్టు నిర్మించాలంటే ముందు Central Water Commission appraisal recommendation కావాలి, Krishna River Management Board appraisal recommendation కావాలి, దాని తర్వాత అపెక్స్ కౌన్సిల్ అనుమతి కావాలి, అప్రూవల్ కావాలి. ఈ మూడు లేవు. ఈ రెండు ప్రాజెక్టులకు ఈ మూడు లేవు. విభజన చట్టము పదకొండవ షెడ్యూలులో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ ఏ ప్రాజెక్టులు చేపట్టవచ్చు అని చెప్పేసి ఆరు ప్రాజెక్టులను చేర్చడం జరిగింది. ఆ ఆరు ప్రాజెక్టులో ఈ రెండు ప్రాజెక్టులు లేవు. కాబట్టి ఏ కోణంలో చూసినా ఇవి రెండు కూడా అక్రమ ప్రాజెక్టు. మరి ఎందుకోసం నిర్మించాలనుకున్నారు? ఈ రెండు ప్రాజెక్టులు కూడా కేవలం కమిషన్ల కక్కుర్తి కోసం నిర్మించినటువంటి ప్రాజెక్టు. పాలమూరు రంగారెడ్డి ఏమో ఆనాడు టీఆర్ఎస్ ప్రభుత్వం కేసీఆర్ ముఖ్యమంత్రిగా రెండు వేల పదహైదు జూన్ పదవ తారీఖున జీవో ఇచ్చింది, అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ జీవో నూట ఐదు, ముప్పై ఐదు వేల రెండు వందల కోట్ల రూపాయలతో ఏడాదికి తొంభై టీఎంసీలు శ్రీశైలం రిజర్వాయర్ నుంచి ఎనిమిది వందల పదిహేడు పాయింట్ ఐదు అడుగుల ఎత్తు నుండి లాగేసే విధంగా దీనికి అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ ఇవ్వడం జరిగింది. నేను ముందే చెప్పినట్లు సిడబ్ల్యూసీ క్లియరెన్స్ కానీ, తర్వాత Krishna River Management Board approval కానీ, అపెక్స్ కౌన్సిల్ అనుమతి కానీ ఏమీ లేవు. అలాంటిది ముప్పై రెండు వేల ఐదు వంద ముప్పై ఐదు వేల రెండు వందల కోట్లతో మంజూరు చేసి, అదేవిధంగా డిండి ప్రాజెక్టు కూడా ఏడాదికి ముప్పై టీఎంసీలు శ్రీశైలం రిజర్వాయర్ నుండి తరలించే విధంగా అది కూడా రెండు వేల పదహైదు జూన్ పదకొండున జీవో నూట ఏడు ద్వారా ఆరు వేల నూట తొంభై కోట్లతో మంజూరు చేయడం జరిగింది.
ఈ రెండు ప్రాజెక్టుల మీద దాదాపు ముప్పై ఐదు వేల కోట్ల రూపాయలు ఖర్చు చేయడం జరిగింది. కానీ డిపిఆర్ రాలేదు. ఎందుకంటే ఇవి అక్రమ ప్రాజెక్టులు. ఇవి తెలిసి కూడా కేవలం కమిషన్ల కక్కుర్తితో ఈ రెండు ప్రాజెక్టులు మించి దాంట్లో కమిషన్లు కొట్టారు. కాంట్రాక్టర్కు నీకింత, ప్రభుత్వ పెద్దలకు నాకింత, క్విడ్ ప్రోకో పేరు మాత్రము పాలమూరు జిల్లా ప్రజలకు, రంగారెడ్డి జిల్లా ప్రజలకు అపర భగీరథులు నీళ్లు తీసుకొస్తున్నారు అని పోజులు కొట్టి ఆ వెనక వచ్చేసి కమిషన్ల కక్కు. కేసీఆర్ను చూసి నేనెందుకు తినకూడదు అని చెప్పేసి జగన్ జగన్కు కుచిత బుద్ధి పుట్టింది. ఈయన రెండు వేల ఇరవై మే ఐదవ తారీఖున రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టుకు అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ ఇచ్చాడు. ఎంత? మూడు వేల మూడు వందల డెబ్బై ఎనిమిది కోట్ల రూపాయలు. అగైన్ దీనికి కూడా సిడబ్ల్యూసీ క్లియరెన్స్ లేదు, Krishna river management board approval లేదు, అపెక్స్ కౌన్సిల్ అప్రూవల్ లేదు, లెవెన్ షెడ్యూల్లో ఈ ప్రాజెక్ట్ లేదు. అయినప్పటికీ కమిషన్ల కక్కుర్తి కోసం మెగా కృష్ణారెడ్డికి నీకింత, ముఖ్యమంత్రిగా నాకింత అనే ఉద్దేశంతో దీన్ని మంజూరు చేయడం, దాదాపు ఏడు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టడం జరిగింది. ఈ లోపల గరిమెల్ల శ్రీనివాస్ అని గవినోళ్ల శ్రీనివాస్ అని అతను నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్కు పోవడం, నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ ఇది రెండు వేల ఇరవై అక్టోబర్ ఇరవై తొమ్మిదిన స్టే విధించడం జరిగింది. ఇక్కడ అది నిలిచిపోయింది. పాలమూరు రంగారెడ్డి డిండికేమో డిపిఆర్ రాలేదు, అప్రూవల్ కాలేదు. ఇక్కడ ఈ ప్రాజెక్టుకు స్టే ఇచ్చింది నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్. కాబట్టి ఇద్దరు కూడా ఇక్కడ రాయలసీమలో ఒక చుక్క నీళ్ళు ఇచ్చింది లేదు, అక్కడ పాలమూరు రంగారెడ్డికి ఒక చుక్క నీళ్ళు ఇచ్చింది లేదు. కానీ అక్కడేమో దాదాపు ముప్పై ఐదు వేల కోట్ల రూపాయలు ప్రభుత్వ ధనము కృష్ణార్పణమైంది, ఇక్కడ ఏడు వందల కోట్ల రూపాయలు కృష్ణార్పణమైంది. ఇద్దరు కూడా రాష్ట్ర ద్రోహులు. తెలంగాణకు వచ్చేసి టీఆర్ఎస్ కేసీఆర్ తీరని ద్రోహం చేశారు. ఆంధ్రప్రదేశ్కు సీమాంధ్రకు రాయలసీమ పేరు చెప్పి కమిషన్ నడుకొని జగన్మోహన్ రెడ్డి తీరని ద్రోహం చేశాడు సీమాంధ్రకు. ఇద్దరు కూడా రాష్ట్ర ద్రోహులు. ఇది ప్రజలు గ్రహించాలి.